ఏ నాకు అందరూ ఒక 5 నిమిషాలు, కరెక్ట్గా 10 నిమిషాలు మన ప్రోగ్రాం.
ఏం మాట్లాడాలన్నా ఫస్ట్ నేను ఉండాలి కదా.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో వార్షికోత్సవ సందర్భంగా చేస్తున్నటువంటి అందరికీ ఆహ్వానం. అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గూడూరు మన సునీల్ అన్న వేదిక మీదకి రావాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. జడ్జెస్ మన ముఖ్య అతిథి సునీల్ అన్న వేదిక మీదకు సగౌరవంగా ఆహ్వానిస్తూ క్లాప్స్.
ఒక మాటలు కొద్దిగా తగ్గిస్తే ప్రోగ్రాం బాగా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ప్రగతి వారోత్సవాలు అనే ఒక సర్వీస్ ప్రోగ్రాంతో గత 2020 నుంచి ఈ ఒక ప్రగతి వారోత్సవాలు చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా 2025 జనవరి 1వ తేదీ నుంచి 12వ తేదీ దాకా రకరకాల సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే కరోనాలో 75 రోజులు ఏకదాటిగా ప్రతిరోజు 75 రోజులు చేశాం కాబట్టి ఈ ఒక వారోత్సవాలు 12 రోజులు అనేది మాకు అవలీలగా జరిగిపోతుంది. కానీ ఈ ఒక ప్రగతి సేవా సంస్థ 12 రోజులు పేరుకే కానీ మాకు 21 రోజు షెడ్యూల్ ఉంది. ఈ సర్వీస్ ప్రోగ్రామ్ 12, 13, 14 2 రోజులు తప్పిస్తే ఆల్మోస్ట్ 15, 16, 17 అన్ని కంటిన్యూషన్గా కూడా ప్రోగ్రామ్స్ ఆ విధంగా డిజైన్ చేసి ఉన్నాం. దేవుడు మాకు ఆ ధైర్యాన్ని, ఆ ఒక సపోర్ట్ని చుట్టుపక్కల దాతలు అందరూ కలగజేసిన దానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం. ఏ రోజు రోజు చేస్తున్నా కూడా 10, 15, 20 మందికి తగ్గకుండా మన ప్రోగ్రాంకు వస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా మా అందరికీ ఈ ప్రగతి సేవా సంస్థని ఇంత స్థాయికి తెచ్చిందని మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎంతటి చక్కటి మా కుటుంబ సభ్యుడైన శ్రీ చైతన్య శ్రీనివాస గారికి వాళ్ళ బృందానికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. అదే.
స్టేజ్ని అలంకరించిన నా మిత్రుడు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా ఈరోజు జడ్జిలుగా వ్యవహరించిన సుమలతా రెడ్డి గారికి, కీర్తి గారికి, అదేవిధంగా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా భాగంగా దాదాపు 1వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ అందించడం జరిగింది. అందులో ముగ్గుల పోటీలు అంటే టీచర్స్ అందరికీ ముగ్గుల పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ టీచర్స్ కూడా ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరదాయకం. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్ర గారు ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాలు చేయడం చాలా సంతోష విషయం. ప్రగతి సేవా సంస్థలో మేము కూడా ఒక ఉపాధ్యక్షుడిగా ఉన్నందుకు కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా సేవ చేయాలనే దృక్పథం ఉండేవాళ్ళే ప్రగతి సేవా సంస్థ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. అందరూ కూడా ప్రగతి సేవా సంస్థకి వెన్నుదన్నుగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మా అధ్యక్ష
మా ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఈ ముగ్గురు పోటీలకి ఈ పార్టిసిపేట్ చేసిన ఈ మహిళా మనులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ మన యొక్క 250 ప్రోగ్రాం పైగా జరిగింది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా జరుపుతానని చెప్పినందుకు మా అధ్యక్షుల వారు కడివేటి చంద్ర గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రగతి సేవా సంస్థ అంటే నిజంగా అనేక సేవా
ఒకటి మా ప్రగతి సేవా సంస్థ అది అన్నదే, అన్న ద్వారా నడుపుతున్న సంస్థ ఇది. అలాగే మా స్కూల్ కూడా అన్న ద్వారానే నడుపుతున్నట్టుగా మేము ఫీల్ అవుతుంటాం కాబట్టి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుసుకుని సెలవు తీసుకుంటాం. Thank you.
విచ్చేసినటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ ముగ్గులు చూస్తుంటే ప్రతి సంవత్సరం కూడా మనం ఈ ప్రగతి సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ ముగ్గులు పోటీలు కూడా నిర్వహిస్తూ ఇది ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం. దీనికి మా అధ్యక్షుల వారు ఎంతో శ్రద్ధ తీసుకొని మా ప్రగతి సేవా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు, అనేక సర్వీసులు చేసుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా ప్రగతి సేవా సంస్థ సభ్యులైనటువంటి అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి.
చేసిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి నా హార్ట్ఫుల్ thanks తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారి ద్వారా మన గూడూరులో ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఆయన ఇక్కడ గూడూరుకి సుపరిచితులు కాబట్టి, ఇక్కడే గూడూరులో ఉంటారు కాబట్టి ఇంకా ప్రజలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు ముందు కూడా అని కోరుకుంటున్నాను. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ద్వారా శ్రీ చైతన్య స్కూల్ ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నాను. దానికి గెస్ట్గా పిలిచినందుకు చంద్రశేఖర్ గారికి, వాళ్ళ టీం మెంబర్స్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే 5 ఇయర్స్ 4 ఇయర్స్ పూర్తయ్యి 5th year run అవుతుందని చెప్పారు. ఈ 4 ఇయర్స్లోనే వాళ్ళు చాలా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు
ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన సునీల్ అన్నకి నా కృతజ్ఞతలు. అలాగే ప్రగతి సేవా సంస్థ చంద్రన్న అందరూ నాకు చిన్నప్పటి నుంచి ఎంతో తెలుసు. అండ్ మమ్మల్ని గుర్తించి నన్ను ప్రతిదానికి అన్న ఇప్పుడు 2-3 సార్లు నన్ను పిలుచున్నారు. సో ఇటువంటి మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్న శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ సార్కి అండ్ స్టాఫ్ అందరికీ నా ధన్యవాదాలు. ప్రగతి సేవా సంస్థ వారు ఈ రోజే కాదు, ప్రతిరోజు ఏదో ఒక మంచి పని చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సో ఇటువంటి సంస్థల అవసరం మన గూడూరుకి చాలా అవసరం ఉంది. అండ్ ఇటువంటి సంస్థ గూడూరులో ఉండడం మన గూడూరుకి అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ చాలా అందంగా ముగ్గులన్నీ వేశారు. అందరికీ నా కృతజ్ఞతలు. అండ్ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఉంటుంది, ఖచ్చితంగా అందరికీ ప్రైజ్ రావాల్సిందేను. అంత చక్కగా వేశారు. సంక్రాంతిని కళ్ళ కట్టినట్టుగా ముందే చూపించారు. అందరు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కంగ్రాట్స్. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన ప్రగతి.
మకర సంక్రాంతి పండుగ వస్తుంది. సూర్యకిరణం లాంటి daring, dashing and dynamic leader Shri doctor Pasam Sunil Kumar గారు ఎంటర్ అయితే ఆ ప్రాంగణం మొత్తం పండగతో కళకళలాడుతుందని చెప్పి చెప్పడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనంగా నేను భావిస్తూ ఉన్నాను మిత్రులారా. ప్రగతి సేవా సంస్థ గురించి వార్షిక నివేదికని ఇప్పుడు నేను చదవబోతున్నాను. దీనిలో భాష నాదైన భావం ప్రగతి సేవా సంస్థది, అక్షరాలు నాదైన అభిమానం మాత్రం అందరితో తెలియజేసుకుంటూ మీ ముందుకు స్థానించారు. సేవే పరమార్థం, ఇది మా నినాదం కాదు, విధానం. 5 ఏళ్ల ప్రగతి సేవా సంస్థ ప్రస్థానం సగర్వంగా, సవినయంగా, సహృదయంతో సమర్పిస్తున్నాం. సేవారంగ వినీలాకాశంలో వెలిసిన మరో ధృవతారల 2020 జనవరి 12వ తేదీన శ్రీ కడివేడి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన 12 మంది సభ్యులతో ప్రారంభమై ప్రగతి సేవా సంస్థ ప్రయాణం నేటికి 5 ఏళ్లు పూర్తి చేసుకుని నిరాటంకంగా, నిర్విరామంగా, నిస్వార్థంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నేడు సుమారు 70 మంది అంకిత భావం కలిగిన కుటుంబ సభ్యులతో 6వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే లెక్కకు మిక్కిలి సేవా కార్యక్రమాలు, ప్రతిభా ప్రోత్సాహ కార్యక్రమాలే కాకుండా శాశ్వత ప్రాతిపదికన దీర్ఘకాలం కొనసాగే అత్యద్భుతమైన కార్యక్రమాలు 3 ఉన్నాయి. అందులో మొదటిది మునక ఆదిశేషారెడ్డి గారి ఇట్లు కడివేడి చంద్రశేఖర్, అధ్యక్షుడు, ప్రగతి సేవా సంస్థ, గూడూరు. ధన్యవాదాలు.
గారి అసెంబ్లీ ఎమ్మెల్యే గారి మిత్రుడు సునీల్ కుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రగతి సేవా సంస్థ ఏర్పాటుకు అంకురార్పణ చేసినటువంటి కడివేటి చంద్రశేఖర్ గారు, మా యొక్క టీము, మేము మొదటగా 5 ఏళ్ల ముందు 5 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ఉన్న అందరికీ కూడా, ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రగతి అనేది మీరందరూ కూడా రోజు చంద్రబాబు గారికి చాలా సూచనలు చేశాం, కానీ ఆయన ప్రగతి అనే పేరే మనము నిర్ణయిస్తామని చెప్పి మా అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని మొదటిగా కార్యక్రమాన్ని స్వామి వివేకానంద 12వ తేదీ జన్మించినటువంటి అలాంటి పుణ్యదినంలో మన షిరిడి సాయి వృద్ధాశ్రమంలో కార్యక్రమాన్ని నెల్లూరు గూడూరు పుర ప్రముఖుల సాక్షిగా ఈ సునీల్ కుమార్ గారి ఆశీస్సులతో ఆ రోజు ప్రగతి సేవా సంస్థ 5 సంవత్సరాల క్రితం పురుడు పోసుకొని ఈరోజు వేలాది కార్యక్రమాలు ఈరోజు గూడూరు డివిజన్ మొత్తం కూడా గూడూరు.
సభాధ్యక్షులు సోదరులు చంద్రన్నకి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు సునీల్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకు, ప్రత్యేకంగా ముగ్గులేసి వచ్చినందుకు మహిళలకు, మహిళా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే నేను కూడా కరోనా టైంలో ప్రగతి సంస్థలో ఒక సభ్యుడిని అని చెప్పుకునే దానికి నిజంగా గర్వపడుతున్నాను. ఈరోజు ఇంతమంది చూసి చాలా ప్రోగ్రామ్స్లో కొన్నింటిలో నేను పాల్గొన్నాను, కొన్నింటిలో నేను పాల్గొనకపోయినా నా భాగస్వామ్యాన్ని చంద్రన్నకి చేర్పించాను. చేర్పించి నువ్వు తప్పకుండా రావాలి బ్రదరా అంటే లేదా లేదా మీరు లాగించి నా పేరు మీద అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. నిజంగా ఒక సంస్థ నడపాలంటే అదేం ఆషామాషి కాదు, చాలా నిందలేస్తారు కుటుంబ సభ్యుల్ని. అయితే దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఈ ప్రగతి సంస్థలో ఎవరైతే చేరతారో బంధువుల కన్నా ఎక్కువగా ఉంటారు ఇవన్నీ కలిసి మెలిసి. నిజంగా చాలా సంతోషం వేస్తుంటుంది ఏమో చూస్తే. నేను కూడా ఒకరోజు ఆవేశం వచ్చి ఒక సంస్థ ఓపెన్ చేసి దాన్ని నడపాలని చెప్పి జాగృతి భారతి ఫౌండేషన్ అని ఒకటి నేను పెట్టి నేనే చైర్మన్గా ఉండి ఒక 10,000 మందిని టీములు చేసి ఒక 2 సంవత్సరాలు డ్రింకింగ్ వాటర్ చేసి నిందలు వచ్చేస్తా ఉన్నాయి. ఈ డబ్బులు తెచ్చి.
బావగారైనటువంటి మన ఎమ్మెల్యే గారు ఆ సార్థకత ఆయన చేతిలోనే ఉంది. మన ప్రగతి పదంలో పోయేది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, ప్రగతి సేవా సంస్థ స్థాపకులు, వ్యవస్థాపకులు మా కడివేటి చంద్రశేఖర్ గారికి, అలాగే మహిళల్లో గూడూరు టౌన్లో ముందుకు వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి స్నేహలత రెడ్డి గారికి, అలాగే నా గురువు చిన్నప్పటి నుంచి కాలేజీ దగ్గర నుంచి నన్ను ప్రోత్సహించి నన్ను ఈ స్థాయికి వచ్చానంటే మా డాక్టర్ గారి యొక్క నాన్నగారు గోపాల్ గారు, ఆయన కుమార్తె మా కీర్తమ్మకి డాక్టర్ అయినా కానీ పేదవాళ్ళకి దగ్గర హాస్పిటల్ పెట్టడం తమాషా విషయం కాదు. ఎవరు పెట్టరు పేదవాళ్ళ దగ్గర అనుకూలంగా ఒక మంచి హాస్పిటల్ పెట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రజాసేవ చేస్తున్నందుకు భార్యాభర్తలు ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అట్లాగే మా రాధయ్య టీచర్ గారికి, మా సురేష్ గారికి, సురేందర్ రెడ్డి గారికి, రవికి, అలాగే ప్రభాకర్ గారికి, మా రవీందర్ రెడ్డి గారికి, అలాగే మా సీను నన్ను మొట్టమొదటిసారిగా ఈ కాలేజీకి పిలిపించి ఎలక్షన్లో భయం లేకుండా నన్ను ఇక్కడ అందరికీ పరిచయం చేసి అన్న కోట్లేయాల ధైర్యంగా చెప్పినటువంటి మా తమ్ముడు మా సీను గారికి, అలాగే మా నాయకులు రవీందర్ రెడ్డి గారికి, అలాగే యమునా సుబ్రహ్మణ్యం గారికి, అలాగే పెద్దలు మా రమేష్ గారికి, మురళన్న గారికి, మా సీను గారికి, అలాగే నా మరో మిత్రుడు మా ధనంజయ్ గారికి, అలాగే మా రాజు గారికి, అలాగే మా ప్రభాకర్ గారికి, పురుషోత్తమ రెడ్డి గారికి, నాగరాజుకి, అలాగే ప్రగతి సేవా సంస్థ ఎమ్మెల్యేగా రెండోసారి గెలిపించినటువంటి నా ఆడపడుచులకి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నానమ్మా. మీ అందరి దయ వల్ల నన్ను రెండోసారిగా ఎమ్మెల్యేగా గెలిపించారు, దాన్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లా ముఖ్యంగా ఈరోజు ప్రగతి సేవా సంస్థ 5 సంవత్సరాలు పూర్తయి 6వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ప్రగతి సేవా సంస్థ వారోత్సవాలు కార్యక్రమం ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ పెట్టడం, దాంట్లో భాగంగా 12 రోజులు ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందువల్లంటే అనేక సేవా సంస్థలు ఉన్నాయి, వాళ్ళు ఏదో ఒకరిద్దరు దానం చేసి పేపర్లో ఎక్కువ ప్రచారాలు చేస్తున్న పరిస్థితి. కానీ ప్రగతి సేవా సంస్థ ఎవరికి అవసరమో, ఎవరు నిజమైన పేదవాడు, ఎవరు నిజంగా చదువుకోవడానికి పుస్తకాలు లేవు, ఫీజులు లేవు, అలాంటి వాళ్ళని గుర్తించి మా ప్రగతి సేవా సంస్థ సభ్యులు మా చంద్ర ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఎన్నో వందల కార్యక్రమాలు గూడూరు కాన్స్టిట్యున్సీలో చేసినందుకు నాకు నిజంగా ఇటువంటి సంస్థ అయితే నాకైతే ఇంతవరకు చూడాలి. ఎమ్మెల్యేగా రెండోసారి అయినా మున్సిపల్ చైర్మన్గా ఉన్నా కానీ ఇటువంటి సంస్థ చూడాలి. అటువంటి సంస్థకి నాయకత్వం వహించినటువంటి మా బావమరిది చంద్రశేఖర్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మా పురుషుడు చెప్పినట్టు అందరూ సొంత బంధువులా ఉంటారు, ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా తగ్గించుకుంటారు, ఎవరు కూడా మేము ఇదేని ఎవరు కూడా గర్వపడేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే తమకు తాము తగ్గించుకున్న వాడే భవిష్యత్తులో పైకి.
వస్తారనేటువంటి విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఈ సంస్థలో ప్రతి ఒక్కరు ఆ విధంగా ఉంటారు. ఎవరు వచ్చినా లేయడం, వాళ్ళ కుర్చీలు ముందు ఆఫర్ చేయడం, నిజంగా సిస్టమేటిక్గా ఈ సమస్యని మీరందరూ అనుకుంటున్నారు మా చంద్ర ఆధ్వర్యంలో. ఇలాగే బ్రహ్మాండంగా మంచి కార్యక్రమాలు చేసి పేద ప్రజలకి సహాయం చేయమని చెప్పి కోరుతున్నా. అలాగే దాదాపు 50 పైకిలకు ఇక్కడ మహిళలు ఈ యొక్క ముగ్గుల కార్యక్రమంలో, పోటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూస్తుంటే ఎవరికి ప్రైజ్ ఇవ్వాలో మాకే అర్థం కావట్లేదు. నాకే నిర్ణయం, జడ్జిని కాదనుకోండి, ఎవరికి ఇవ్వాలంటే అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒకదాని నుంచి ఉన్నాయి. కానీ మా జడ్జిలు ఇద్దరు ఏం చేశారో నాకు తెలియదు. కానీ అందరూ బ్రహ్మాండంగా వేసినందుకు మా మహిళలందరూ కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. తల్లారా సంతోషం. మీకు పండగ చేసినా కానీ మీరు ముగ్గులు పోటీల కోసం ఇంతసేపు మేము ఎంతమంది మాట్లాడితే ఎంత ఉండాలి అంటే ఇప్పటికే టైం అయిపోయింది, మీకు బాగా బోరు కూడా ఉంటుంది, ఏంటబ్బా ఎంతమంది మాట్లాడు రాజకీయ వేదికలాగా. కానీ ఇంకో 2 నిమిషాలు తల్లి నేను ముగించేస్తాను, ప్రశాంతంగా బయట తీసుకు వెళ్ళిపోతున్నాను. పండగ వచ్చింది, అందరిట్లో కూడా అందరూ కుటుంబ సభ్యులతో కలిపి పండగ చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా మంచి సినిమా రిలీజ్ అయింది, గేమ్ చేంజర్. ఈరోజు బాలయ్య బాబు సినిమా, అలాగే డాకు మహారాజ్, అలాగే 14వ తేదీ అసలు సినిమా, మీ సినిమా కంగ్రేట్ సినిమా రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇదే గేమ్ చేంజర్లో మంచి మెసేజ్ ఇచ్చాడు డైరెక్టర్, అది ప్రజలు ఆదరించాల్సిన అవసరం ఉందని చెప్పి అందరికీ నేను తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్తులో రాజకీయ నాయకులు ఏ విధంగా ఉండాలి, కలెక్టర్లు ఏ విధంగా ఉండాలి, ప్రజలు ఏ విధంగా ఉండాలనేటువంటి మంచి సందేశాన్ని ఆ గేమ్ చేంజర్లో మనకి డైరెక్టర్ శంకర్ గారు ఇచ్చారు. అలాగే రామచరణ్ గారు కూడా బ్రహ్మాండంగా నటించారు. అట్లాగే హీరో సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అని చెప్పి అందరూ కూడా అలానే చెప్తున్నారు. అట్లాగే 14వ తేదీ మీ సినిమా వస్తుంది, సంక్రాంతికి వస్తున్నా అనే సినిమా ఒకటి వస్తుంది. ఎందుకంటే ఈ సంక్రాంతి కూడా మంచి సినిమాలు విడుదలైనాయి కాబట్టి బ్రహ్మాండంగా మీ కుటుంబాలతో పోయి ఎంజాయ్ చేసి సంక్రాంతి పండుగని మీరందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరొకసారి మా ప్రగతి సేవ సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే చెప్తున్నాడు మా చంద్ర, అందరూ అనుకున్నాం మీ సహాయం కూడా కావాలని అడుగుతున్నాడు. ఖచ్చితంగా చంద్రశేఖర్ 1 లక్ష రూపాయలు నేను ప్రగతి సేవా సంస్థకి ఇస్తాను. అది కూడా నా జీతంలో ఉన్నటువంటి పోయిన నెల జీతం కూడా మీరే 2,000 తీసుకున్నారు, అది కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మరొకసారి నా ప్రగతి సేవా సంస్థ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఓకే.
మా కుటుంబ సభ్యులు లలిత బ్రాండ్ వాళ్ళు కూడా
ఇంకా ఓకే.
ప్రగతి సేవా సంస్థను ఆదరించుకున్న అందరికీ ప్రత్యేక
5 వసంతాలు పూర్తిగా అవుతున్న సందర్భంగా ప్రగతి సంస్థ ఆధ్వర్యంలో అందరూ కూడా కృతజ్ఞత అభిమానం తెలియజేసుకుంటూ సునీల్ అన్న గోల్డెన్ హ్యాట్తో కట్ చేశాడు. మరొక 60 ఏళ్ళు అద్భుతంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. Okay,
sir ఇంక పిలిచండి పిలిచండి పిలిచండి, మళ్ళీ జనవరి 1
ఇప్పుడు ప్రైజ్లు అనౌన్స్ చేస్తారు. మొదట 5 మంది.
సార్ ఎటు చూడండి సార్.
ఒకరంతా వెనక్కి వెళ్ళే గ్రూప్ ఒకసారి
చాలు
తర్వాత అందరూ వచ్చేటట్టు
సుస్మిత నెక్స్ట్ లోపలికి వచ్చి.
ప్రకారం కాదు, మా ఇష్ట ప్రకారం చెప్తారు
స్వర్ణలత 8
సార్. ఎటు చూడండి సార్. ఓకే సార్ ఎటు చూడండి. ఓకే ఓకే సరే ఓకే
నెక్స్ట్ 5 మంది. Rajeshwari, box number 2, Prasanna, Seshamma, Rajyalakshmi, Neeraja.
okay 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 పెద్ద
దగ్గర
ఓకే ఓకే
మిగతా అందరూ కూడా కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి.
ఓకే.
ఒక్కరం చేస్తాం మనం.
ఓకే ఓకే
సురేష్ రెడ్డి గారు, మెడ్నాడు సురేష్ రెడ్డి గారు,
ఓకే.
మా సురేష్ రెడ్డి గారు,
ఓకే
పెంచలయ్య గారు,
సంచి మునిప్రసాద్,
ఓకే.
మా రిటైర్డ్ ఎస్ఐ ప్రభాకర్ గారు,
వచ్చేయాలి, అంతసేపు ఉండకూడదు, ప్రోగ్రామ్స్ ఉన్నాయంట. ఓకే సార్,
మా పోతిరెడ్డి
సార్ వచ్చేయండి, టైం లేదు.
వెంకట సుబ్బయ్య గారు,
పెంచలయ్య గారు,
ఓకే
అరే మా కేవీఆర్ రా నారాయణ వచ్చేసి దయాకర్ గారు,
మా కొద్ది సైడ్ రామ్మా, మా సైడ్ రామ్మా. నా రావాలా, అంతసేపు ఉండకూడదు, ప్రోగ్రామ్స్ ఉన్నాయి,
వెంకటేశ్వర గారు,
మళ్ళీ మాట్లాడుకుందరు.
మా మళ్ళీ గోల్డ్ మళ్ళీ మా
మురళీనాయుడు గారు, మురళీనాయుడు గారు,
మళ్ళీ రా. ఓకే
మా వెంకీ లలిత బ్రాండ్ వెంకీ
నా, ఓకే ఓకే ఓకే, వచ్చేయండి వచ్చేయండి.
మా మా వెంకటకృష్ణ ఆర్మీ కన్సల్టెంట్,
రండి రండి రండి.
రమేష్ గారు,
రామకృష్ణ
మా పయ్యావుల మొగలే నాని గారు,
ఓకే,
యశ్వంత్,
pass pass pass. Okay sir.
మా ఆక్వా రమేష్,
అదే
కృష్ణారెడ్డి గారు,
ఓకే.
రాజశేఖర్ వర్మ గారు,
మా ఐదే ప్రభాకర్, మా
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్.
ఓకే అన్న.
వాకాటి శ్రీనివాస చిన్నడు,
ఓకే ఓకే. సరే అన్న, చూడు చూడు, సరే అన్న చూడు. ఓకే ఓకే రా.
మా లలిత మా లక్ష్మణ ఆడు రాఘవ రాఘవ
అయిపోయిన వాళ్ళు రండి. ఓకే తీసాడు అన్నా. రావాలా, అంతసేపు ఉండకూడదురా, రండి, ప్రోగ్రామ్స్ ఉన్నాయంట, మీరు లేట్ చేస్తున్నారా?
వచ్చేది అయిపోతుంది ఫోటో
ఓకే
ఇదో మా కృష్ణారెడ్డి,
వాడు చూడు.
మా రాఘవ, మా యశ్వంత్,
ఓకే సాయి చూడు. ఓకే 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 సాయి.
మా Gayatri EMI school Shivakumar Reddy గారు, మా శివకుమార్ అంటే
Okay Shivakumar sir చూడండి. ఓకే.
మా శ్రీకాంత్, మా కుటుంబ సభ్యుడు శ్రీకాంత్, ఎవరికి బాగలేదన్నా ఎవరికి అవసరం ఉన్నా ఫస్ట్ 1000 రూపాయలు కొట్టేస్తాడు అకౌంట్.